జై వాసవి, జై జై వాసవి. ఈ రోజున తొలి ఏకాదశి జై వాసవి, జై జై వాసవి. తొలి ఏకాదశి ప్రసాదం పంపిణీ కార్యక్రమం జరుగుతుంది. ఈ కార్యక్రమాన్ని భక్తులందరూ వినియోగించాలని కోరుతున్నాము. ఓం వస్తున్నా, మైక్ పెట్టుకొని చెప్పండా. జై వాసవి, జై జై వాసవి. ఈ రోజున తొలి ఏకాదశి సందర్భంగా వాసవి సేవా సమితి వారి ఆధ్వర్యంలో పేల పిండి పంపిణీ, ఉచిత పంపిణీ కార్యక్రమం జరుగుతుంది స్థానిక సినిమా సెంటర్లో. అలాగే ప్రతి పండగ కూడా మనకి ఆరోగ్యరీత్యా పెట్టిన పండగలే, ఆరోగ్యరీత్యా పెట్టిన ప్రసాదాలే. ఇది గమనించుకొని ప్రతి ఒక్కరు కూడా కుల మతాలకు అతీతంగా అందరూ ఈ కార్యక్రమాన్ని వినియోగించుకొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిందిగా కోరుతున్నాము. ఈ కార్యక్రమాన్ని సహకరించిన వారందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. జై వాసవి, జై జై వాసవి.
జై వాసవి మాతాకి వాసవి వాసవి మాతాకు జై. వాసవి సేవా సమితి ఆధ్వర్యంలో పేలపిండి తొలేకాదశి సందర్భంగా పేలపిండి పంపిణీ కార్యక్రమం జరుగుతుంది. అధ్యక్షుడు రాజా గారి ఆధ్వర్యంలో.
జై వాసవి, జై జై వాసవి, వాసవి మాతాకి జై. ఈ రోజు తొలి ఏకాదశి సందర్భంగా పేలపిండి కార్యక్రమం జరుగుతుంది. వాసవి సేవా సమితి అధ్యక్షులు చీమకుర్తి రాజా గారి ఆధ్వర్యంలో పేలపిండి కార్యక్రమం జరుగుతుంది. సహకరించిన వారు, దాతలతో సహకరించిన వారు కార్యక్రమం జరుగుతుంది.
వచ్చి జై వాసవి, జై జై వాసవి. వాసవి సేవా సమితి ఆధ్వర్యంలో పేలపిండి పంపకం జరుగుతుంది. ఇక్కడ వచ్చేసి ప్రతి ఒక్కళ్ళు తీసుకోవాలని కోరుతున్నాను.
జై వాసవి మాత. అందరికీ నమస్కారం అండి. ఈరోజు తొలి ఏకాదశి సందర్భంగా పేలపిండి పంపిణీ జరుపుతున్నాం శ్రీబొమ్మ దగ్గర. అందరూ వచ్చి తీసుకోండి. ఇది రైతుల పండగ. ప్రతి ఒక్క రైతు ఈ పండగని ప్రతి సంవత్సరం ఇలానే జరుపుకోవాలని కోరుకుంటున్నాం. నమస్కారం.